Welcome to MG9 News. అంగరంగ వైభవంగా శ్రీ మారికంబ దేవర. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతాళం మండలం కుడిగంబలి గ్రామంలో దేవర జరిగింది. పలు గ్రామాల్లో నుండి అమ్మవారికి కయి కర్పూరం పూజలు నిర్వహించారు. అలాగే గ్రామంలోని అమ్మవారికి బోనాలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ గ్రామం ప్రత్యేకత ఏంటంటే ఎరు ప్రక్కన ఉన్న ఊరిలో అప్పుడు 2009 వచ్చిన వరదకు ఊరిలోకి చిక్కుకున్నారు. ఆ గ్రామంలో ఏ ఒక్కరికి ఏమి కాలేదని గ్రామస్తులు తెలిపారు. అక్కడున్న గ్రామ దేవత కాపాడిందని అన్నారు. అప్పుడు హల్వీ దగ్గరలో రావడం జరిగింది. అప్పటి నుంచి గ్రామస్తులు అక్కడ రెండు చోట్ల పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వై ప్రదీప్ రెడ్డి, అలాగే టీడీపీ నాయకులు ఉలిగయ్య తదితరులు పాల్గొన్నారు. పోలీస్ సిబ్బంది కూడా చాలా బందోబస్తు ఏర్పాటు చేశారు. MG9 TV News, Emmiganur rural reporter Veeresh Achari.
ಎಲ್ಲ ಸೈಡ್ ಸರ್ರಮ್ಮ, ಕಿಂದ ಬರ್ತಾ ಇದೆ. ತುಂಬಾ ಬರ್ತಾ ಇದೆ, ರೋಡ್ ಬರ್ತಾ ಇದೆ. ಸ್ವಲ್ಪ ಸೈಡ್, ದಯವಿಟ್ಟು ಸೈಡ್ ಬಿಟ್ಕೊಡ್ರಿ ಸ್ವಲ್ಪ. ಸೈಡ್.
ಸಾಕು ಸಾಕು, ಗೌಡವ್ರು ಮುಂದೆ ಮುಂದೆ ಬರ್ರಪ್ಪ ಒಂದಿಲ್ಲ. ಇಲ್ಲಿ ಸಾಕು.